తెలుగుదేశం పార్టీ తునిలో ఒక నేత క్లియర్గా ఒక రిపోర్టర్ ఆయన ఫోటో తీయడం వీడియోలు రుజువులతో ఒక పదమూడు సంవత్సరాల చిన్న బాలికను హాస్టల్లో నుంచి తీసుకెళ్లి తోటలోకి వాడు చేసిన దౌర్జన్యం చూస్తే వాడిని అక్కడికక్కడే ఎన్కౌంటర్ చేసి పడియాలి అడ్డగా దొరికాడు రెడ్ హ్యాండెడ్గా దొరికాడు ఏం చేస్తున్నావు అనిత నువ్వు హోమ్ మినిస్టర్ అయి ఏం చేస్తున్నారా నువ్వు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయి ముప్పై వేలు బాలికలు పోయారు అని వాగిన కుక్కలాగా నువ్వు నీ గవర్నమెంట్లో ఏమవుతుంది చంద్రబాబు నాయుడు నీకు బుద్ధి లేదా నలభై ఐదు సంవత్సరాలు నాయకుడిని పెద్ద పుట్టిలు పెడతా సిగ్గులేని గాడిదిల్లారా చిన్న పిల్లలని కూడా చూడకుండా అడవిలో తీసుకెళ్లి దళితుల మీద మీరు మానభంగాలు చేస్తుంటే మేము చూసి ఊరుకోవాలా నేను గ్రీన్ సిగ్నల్ ఇచ్చానా నరికి పడేస్తారు ఒక్కొక్కడిను వద్దు కుర్రాలు ఓపిక పట్టండి ఇరవై నాలుగు గంటల్లో వాడి మీద కేసు వేయకపోతే నేనేస్తా ముఖ్యమంత్రి మీద ఉప ముఖ్యమంత్రి మీద హోమ్ మినిస్టర్ మీద టీడీపీ ఎవరైతే అడ్డగా నిలబడతారో వాళ్ళ మీద పాపం పండిపోయింది ఈ బ్లడీ బ్లాస్టర్స్ ది